తెలంగాణలో కూడా ఆంధ్రాలో వచ్చిన విజయమే తెలంగాణలో కూడా రాబోతున్నది.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన రా సైనిక.
ప్రజెంట్ కూకట్పల్లి ఇన్ఛార్జ్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎంతమంది రాబోతున్నారు తెలంగాణ నుంచి సార్?
తెలంగాణ నుంచి ఈ పన్నెండవ ఆవిర్భావ విజయకేతన సభకు వేలాది మంది తరలి రావడం జరుగుతూ ఉంది. తెలంగాణ నుంచి అయితే బ్రహ్మాండంగా వస్తూ ఉన్నారు.
అదే రాబోయే హైదరాబాద్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, చేస్తున్నారా లేకపోతే మీ కూటమిలో వెళ్తుందా లేకపోతే విడిగా పోటీ చేస్తారా అక్కడ?
మా నాయకత్వం ఇప్పుడు దాకా ఏమనిస్తుందంటే, last time already Pawan Kalyan గారు కొండగట్టుకు వెళ్తూ స్టేట్మెంట్ ఇచ్చారు, మేము కుటుంబంగానే పోటీ చేస్తాం తెలంగాణలో అని చెప్పి చెప్పడం జరిగింది జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా. కాబట్టి మేము అదే విధంగా అందరం కూడా మేము అదే పందాలో పనిచేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు
ఈ సభకి తెలంగాణ నుండి ఎంతమంది రావచ్చు జనాభా తెలంగాణ నుంచి?
సుమారు నాకు తెలిసి మాత్రం ఒక ఇరవై నుంచి పాతిక వేల మంది అయితే రావచ్చు. ఒక నియోజకవర్గం కాదు, మొత్తం తెలంగాణ మొత్తం.
తెలంగాణ నుండి
ఎందుకంటే అందరూ కూడా జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా వారి బాధ్యతలు ఇచ్చి వాళ్ళందరూ కూడా మరి తీసుకురావడం జరుగుతూ ఉంది.
తెలంగాణలో జనసేన ప్రభావం ఈసారి ఎంతవరకు ఉండకపోవచ్చు?
జ తెలంగాణలో ఎప్పుడైతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కుటుంబంలాగా ఎట్లా ఏర్పడిందో తెలంగాణ కూడా కుటుంబంలాగా ఏర్పడుద్దని చెప్పి ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఆ ప్రచారంతో చాలామంది కూడా మరి ఈ కుటుంబం వైపే చూడటం జరుగుతూ ఉంది. చాలామంది జాయిన్ అవుతా కూడా ఇంట్రెస్ట్గా వస్తూ ఉన్నారు. మరి ఈ ఆవిర్భావ సభ అయిన తర్వాత మా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మీటింగ్ పెడతామన్నారు. ఆ మీటింగ్ పెట్టిన తర్వాత ఇంకా బాగా ఫాస్ట్గా అక్కడ మరి పార్టీని ఇంప్రూవ్ చేయడం జరుగుతూ ఉంది.
ఈ ఆంధ్రాలో జరిగినట్టు పది సంవత్సరాలు అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అన్ని నియోజకవర్గాలు గెలవడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా ఎప్పుడు ఆ విజయం చూడాలి
తెలంగాణలో కూడా ఆంధ్రాలో వచ్చిన విజయమే తెలంగాణలో కూడా రాబోతున్నది.
అంటే ఎన్ని సంవత్సరాలు పట్టుద్ది ఇంకా?
నెక్స్ట్ ఎలక్షన్లో మీరే చూస్తారు అవన్నీ, ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్ నుంచే చూస్తారు ఇప్పుడు అది.
అంటే
కాబట్టి అక్కడ రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు అవనండి, రాబోయే మళ్ళా పార్లమెంట్ అండ్ అసెంబ్లీ ఎలక్షన్ అవనండి, ఖచ్చితంగా మళ్ళా ఇక్కడ ఎట్లా విజయకేతనం ఎలా విజయోత్సవ సభ జరుపుకున్నాం అక్కడ కూడా రాబోయే కాలంలో అలా జరుపుతామని చెప్పి తెలియజేస్తాం.
నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ పడిపోతున్నాయి ఈ సంవత్సరం ఎండింగ్ డిసెంబర్లో, ఎలా ఉండిపోతుంది మీకు కూకట్పల్లి తరపున?
అక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా మేము పోటీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఆ దిశలోనే పనిచేయడం జరుగుతుంది.
అంటే అన్ని చోట్ల పోటీ చేస్తారు లేకపోతే కూటమిలో?
కూటమి ఎట్లా గైడ్లైన్స్ ఇస్తే అట్లా, మా అధ్యక్షుల వారు ఎలా గైడ్లైన్స్ ఇస్తే అలా చేస్తాం.
Thank you thank you.
Okay.